మహాపరిశుద్ధుడా, ప్రేమించిన ప్రియ పరలోక తండ్రి, మహోన్నతమైన నీ నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించున్నాం. ఇంతవరకు నీ సన్నిధి సహాయం మాకు అందించారు, అందుకు బట్టి కృతజ్ఞతలు నాయన. మీ నామానికి తండ్రి మహిమ చెల్లించేవారుగా మేమందరం తండ్రి నీ సన్నిధిలో సమకూడడానికి తండ్రి మీరు ఇచ్చిన సదావకాశం బట్టి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం తండ్రి. ఈ సహాయం మాకు అందించమని ప్రార్థిస్తున్నాం. ఇక తండ్రి, మిమ్మల్ని నమ్మిన మమ్ములను తండ్రి ఎప్పటికీ తండ్రి సిగ్గునొందనీయు అని చెప్పారు తండ్రి. నాయన, మిమ్మల్ని నమ్ముకున్న ఎవరు తండ్రి మోసపోవడం కానీ తండ్రి నాయనా నష్టపోవడం కానీ జరగదు తండ్రి. ఈరోజు తండ్రి నీ మాటలు అందిస్తుండగా నీ ఆత్మ సహాయం నాకు అంగీకరించమని ప్రార్థిస్తున్నాను. అలాగే తండ్రి, నా తర్వాత మాట్లాడిన నీ దాసుని కూడా మీరు బలపరచమని ప్రార్థిస్తున్నాను. ఆరాధన అంతటి తండ్రి క్రమంగా మర్యాదగా జరిగించమని కృపలో జ్ఞాపకం చేసుకోమని యేసుక్రీస్తు వారి పేట ప్రార్థన చేస్తున్నాను తండ్రి, ఆమేన్. మరొకసారి యేసుక్రీస్తు వారి పేరిట అందరికీ వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. చక్కటి కీర్తన భాగాన్ని మనం చదువుకుందాం. ఈరోజు ఒక చక్కని సందర్భాన్ని మనం నేర్చుకుందాం. గత వారం చెప్పిన మాటలు జ్ఞాపకం ఉన్నాయండి ఎవరికైనా? ఏ సందర్భం మనం మాట్లాడుకున్నాం గత వారం? గత వారం సిగ్గు పడనీయుడని దేవుడు. ఎవరిని సిగ్గునందనీయుడు? గత వారం నేర్చుకున్నాం కదా, గుర్తున్న చెప్పండి. రాసుకుంటున్నారా? ప్రతి ఒక్కళ్ళు రాసుకోనండి. బుక్ ఎందుకు ఇస్తున్నాము, పెన్ ఎందుకు ఇచ్చామంటే మీకు మర్చిపోతామని. వాక్యం తప్ప అన్ని గుర్తు పెట్టుకుంటున్నాం మనం, కానీ వాక్యాన్ని మాత్రమే ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకనంటే వాక్యం యొక్క విలువ ఈ లోకంలో ఉన్నటువంటి జలరాశులాంటి ధనం సమకూర్చిన ఈ లోకాన్ని ఒక చోట, దేవుణ్ణి ఒక చోట పెట్టి, ఒకవేళ లోకం లాంటి ధనము, బంగారం, వజ్ర వైడూర్యాలు అన్ని పెట్టినా, వాక్యం ఒక పక్క పెట్టినా వాక్యానికి అవి సరితూగవు. అంత విలువైనది వాక్యం. వాక్యానికి ఉన్న గొప్ప శక్తి ఏంటంటే ప్రియమైన వాళ్ళారా, ఎంతటి వారినైనా ఎటువంటి వారినైనా మార్చగలదు. దేవుణ్ణి, బైబిల్ని ఎవరైతే దూషిస్తుంటారో వాళ్ళకి ప్రభువా వీళ్ళు నీ వాక్యాన్ని తెలియక దూషిస్తున్నారు, వీళ్ళకి మారు మనసు దయచేయని నేను ఆ క్షణమే ప్రార్థన చేసుకుంటాను మనసులో. ఎందుకనంటే వాళ్ళకి తెలీదు. తెలిసిన మనం ఏం చేయాలి?
తెలిసిన మనం ఏం చేయాలి? జాగ్రత్తగా ఆ యొక్క మాటలను మన హృదయాల్లో పదిలపరుచుకోవాలి. గాబ్రియేలు దేవదూత మరియమ్మ దగ్గరికి వచ్చి యేసుక్రీస్తు వారి గురించి చెప్పిన సంగతులన్నీ కూడా ఏం చేసుకుందంట? మనసులో లేకపోతే హృదయంలో తలపోసుకుంది, జాగ్రత్తగా గుర్తుపెట్టుకుంది ప్రియమైన వాళ్ళ. అలాగే అబ్రహాము గారి దగ్గరికి కూడా దేవుడు వచ్చి చెప్పిన మాటలన్నీ కూడా ఏం చేసుకున్నాడు ఆయన? జ్ఞాపకం పెట్టుకున్నాడు, మనసులో తలపోసుకున్నాడు ఆయన. అందుకనే కొడుకుని కూడా బలిమ్మన్నప్పుడు దేవుడు ఇవ్వడానికి కూడా సిద్ధపడి వెళ్ళిపోయాడు. నిజంగా దేవుని యొక్క వాగ్దానం నమ్మదగినది, ఆ వాగ్దానాన్ని ఆయన నమ్మాడు. కాబట్టి అలాగే భక్తుల యొక్క జీవితాల్లో వారి యొక్క జీవితాలు ఎందుకు అంత ధన్యకరంగా ఉన్నాయి అని అంటే, దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు నమ్మారు, దేవుని నమ్మారు వాళ్ళు. ఆ విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. ఈరోజు కూడా దేవుణ్ణి మనం పరిపూర్ణంగా నమ్మాలి, హృదయపూర్వకంగా నమ్మాలి. మనకు మేలు చేసినా చేయకపోయినా ఆయన్ని మనం ఏం చేయాలండి? హృదయపూర్వకంగా విశ్వసించాలి. హృదయపూర్వకంగా ఏం చేయాలి? విశ్వసించాలి, నమ్మాలి. నమ్మకపోతే, విశ్వసించకపోతే ఇంకా మీకు ప్రయోజనం ఉండదు, మీకు ఉపయోగకరమైన, మీకు ఇంకా ఉపయోగం ఉండదు అనే విషయాన్ని గమనించాలండి. ఎందుకంటే దేవుణ్ణే నమ్మకపోతే ఏంటి పరిస్థితి? ఒకసారి మీరు ఆలోచించేయండి. దేవుణ్ణే నమ్మకపోతే మీ పరిస్థితి ఏంటి? ఇప్పుడు లోకంలో ఒక మాట ఉందండి వాక్యంలో, చాలా మంచి మాట. మనుషులను నమ్ముకునే కంటే, రాజులను నమ్ముకునే కంటే ఎవరిని నమ్ముకోవడం మేలండి? యెహోవాను ఆశ్రయించడం మేలు, యెహోవాను నమ్ముకోవడం మేలు. ఆయన కంటే నమ్మకమైన వాడు, ఆయన కంటే గొప్పవాడు ఎవరు లేరు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఆయన నమ్మిన ఎవరైతే ఆయన నమ్ముతారో, పరిపూర్ణంగా విశ్వసిస్తారో, దేవుడు వాళ్ళని ఏం చేస్తాడంట? సిగ్గుపడనీయుడు. ఎవరెవరు కూడా సిగ్గునందరని మనం పోయిన వారం నేర్చుకున్నాం, గుర్తున్నాయండి? దేవుని కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు సిగ్గునందరు. తర్వాత దేవుని కొరకు కనిపెట్టుకున్న వాళ్ళు సిగ్గుపడరు. తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచిన వాళ్ళు సిగ్గునందరు. తర్వాత దేవుని యందు విశ్వాసం ఉంచిన వారు ఎవరైనా సరే, విశ్వాసం ఉంచిన వాళ్ళు ఎవరు కూడా సిగ్గునందరు. తర్వాత దేవుని సహాయం పొందుకున్నవాడు లేక దేవుని సహాయం సిగ్గునొందడు. తర్వాత దేవుని యందు నిరీక్షణించిన వాడు సిగ్గునొందడు. దేవుని ఎరిగినవాడు లేకపోతే దేవుని నమ్మినవాడు సిగ్గునొందడు. దేవుని యందు నిలిచి ఉన్నవాడు సిగ్గునొందడు. ఒక యాకోబు గారిని కూడా యాకోబు గారిని మనం చూసాం. ప్రియమైన వాళ్ళారా, మనం చూడగలిగితే ఈ సమయంలో మనము పోయిన వారం ఎవరు సిగ్గుందరో మనము విన్నాము. ఈ వారం ఎవరు సిగ్గుపడతారు, ఎవరు సిగ్గుపడతారు, ఎవరు సిగ్గునొందుతారు అనేది ఈ వారం మనం నేర్చుకుందాం. ఓకేనండి? అందరూ కూడా మీ యొక్క బైబిల్ గ్రంథాలు తెరవాలని కోరుతున్నాను. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం.
ఇశ్రాయేలునకు ఆశ్రయమా యెహోవా, నిన్ను విసర్జించిన వారందరూ సిగ్గునొందుదురు. ఎవరినటండి? అంటే దేవుణ్ణి విసర్జించిన వారు ఎప్పటికైనా సిగ్గుపడతారు. దేవుణ్ణి ఆశ్రయించిన వారు సిగ్గునందరు అని నేర్చుకున్నాం పోయిన వారు. దేవుణ్ణి పరిపూర్ణంగా విశ్వసించిన వారు సిగ్గునందరు. ఎందుకంటే సిగ్గుపడనీయకుండా ఆయన అడ్డుపడతాడు, మన అడ్డుపడతాడు. దేవుణ్ణి నువ్వు విసర్జిస్తే ఆయన ఏం చేస్తాడు? నీకు సపోర్ట్గా ఉంటాడా? నువ్వే వద్దనుకుంటున్నావు. నువ్వే వద్దనుకున్నప్పుడు ప్రియమైన వాళ్ళరా, నువ్వే వద్దనుకున్నప్పుడు ఆయన మాత్రం నేను కావాలనుకుంటాడా? ఒకసారి ఆలోచించండి. దేవుడు ఎన్నడూ మనల్ని విడిచిపెట్టడు, ఎన్నడూ ఎడబాయడు. ఎప్పుడు తెలుసా? నువ్వు ఆయన విడిచిపెట్టినప్పుడు దేవుడు కూడా మీకు అవకాశం ఇస్తాడు. అందుకని యోబు గారు అంటారు, దేవుడు ఒక్క మారు పలుకును, రెండు మార్లు పలుకును అనేసి. ఎన్నిసార్లు ఆయన మనకి దేవుని యొక్క మాటల ద్వారా ఆయన ఎన్నిసార్లు మనకు తెలియజేసినా, జాగ్రత్తలు తెలియజేసినా వినకపోతే ప్రియమైన వాళ్ళరా, ఖచ్చితంగా దేవుడు బుద్ధి చెప్తాడు. ఎందుకనంటే మూర్ఖంగా ప్రవర్తించిన వారు, పాపములో పడిపోతున్న వారు, పాపంలో విర్రవీగుతున్న వారిని, గర్వంతో విర్రవీగుతున్న వారిని దేవుడు ఖచ్చితంగా వారి యొక్క గర్వపు ఆ యొక్క కొమ్ములుంటే చూసారా, ఖచ్చితంగా విరగొడతాడు. ఎందుకనంటే గర్వం మనిషిని ఎప్పటికైనా పడగొట్టేస్తుంది, నాశనానికి తీసుకుపోతుంది. గర్వం ప్రియమైన వాళ్ళ శాశ్వత కాలం ఉండదు, అది మంచిది కాదు. దేవుడు చెప్పే విషయాన్ని మనం ఖచ్చితంగా గమనించాలి. ఎవరు అటంటే దేవుని విసర్జించిన వారందరూ కూడా సిగ్గునందుదురు అంటున్నాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళరా, దేవుణ్ణి విసర్జిస్తే, దేవుణ్ణి విసర్జించడం అంటే దేవుని కాదని మనం అబద్ధం చెప్పిన మనం విసర్జించినట్టే ప్రియమైన వాళ్ళు. దేవుని మన జీవితంలో ఎప్పుడైనా మనం విసర్జించామండి? విసర్జించామంటే విసర్జించలేదని చెప్తాం. విసర్జించామంటే విసర్జించలేదని చెప్తాం. విసర్జించారో లేదో, లేకపోతే ఏ సమయంలో మన యొక్క మనసు ఏ విధంగా ఉంటుందో మీ మనసాక్షికే ఆ విషయాన్ని విడిచిపెడుతున్నాను. ఆలోచించండి ప్రియమైన వాళ్ళ, ఎవరిని విడిచిపెట్టినా, ఎవరిని విసర్జించినా ఏంటి, దేవుడి కంటే గొప్పవాడు ఎవరైనా ఉన్నారు ఈ లోకంలో? ఈ లోకం చేసింది ఆయన, ఈ సమస్తాన్ని చేసింది ఆయన. ఆయన కాదని ఈరోజు ప్రియమైన వాళ్ళరా, ఆయన కాదని ఆయన చేసిన సృష్టాన్ని ఈరోజు ఈ సృష్టిని ఈరోజు మనిషి కొనియాడుతున్నాడు, పూజిస్తున్నాడు. కానీ సృష్టిని చేసిన వాడిని పక్కన పెట్టాడు అంటే ఒకసారి ఆలోచన చేయండి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, శ్రేష్టమైన యొక్క విషయాన్ని గమనించండి. మనము దేవుని విసర్జిస్తే ఖచ్చితంగా సిగ్గుపడతాము. దేవుని విసర్జించకుండా ఆయన మీదే పూర్తిగా పూర్తిగా పరిపూర్ణంగా ఆయన మీద ఆధారపడితే దేవుడు మనలను సిగ్గుపడనీయడు. మీకు బాగా అర్థం కావాలంటే ప్రియమైన వాళ్ళరా, మీ పిల్లలు మీ తల్లిదండ్రులైన అన్నవారు ఇక్కడ చాలామంది ఉన్నారు. మీ పిల్లలు ప్రియమైన వాళ్ళరా, మీ మనసును గాయపరుస్తారు, అవునా కాదా? గాయపరుస్తారా లేదా? ఎప్పుడైనా సరే బాధ పెడతారా లేదా? బాధ పెట్టిన నా పిల్లలు నన్ను బాధ పెట్టట్లేదు అని అంటే జాగ్రత్త.
అంతేకాదు, మీ పిల్లలు మీ జీవితంలో మర్చిపోలేని గాయం చేసిన సందర్భాలు ఉన్నాయి. చాలామంది పిల్లలు చూడండి, చాలామంది తల్లిదండ్రులు అంటే పిల్లలను బాగా వాళ్ళు చదువుకొని ఉన్నతమైన స్థితిలోకి వెళ్ళమంటే ప్రేమ పేరుతో, ప్రేమైన వాళ్ళ ప్రేమ పేరుతో వాళ్ళు మోసపోయి వంచనకు గురయ్యి, ఏమండి వంచనకు గురయ్యి, లేకపోతే ప్రేమ పేరుతో వ్యామోహానికి గురయ్యి ఆ ప్రేమించిన వాడిని నమ్ముకొని తల్లిదండ్రులు చెప్ప చేయకుండా ఏమండి వెళ్ళిపోయిన వాళ్ళు కూడా చాలామంది మనకు కనబడతారు. ఆలోచించండి, అప్పుడు తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? ఈ పిల్లలు ఆలోచించాలి కదా, నేను ఈ పని చేస్తే మా తల్లిదండ్రుల పరువు ఏమవ్వాలి, మా తల్లిదండ్రుల యొక్క పరువు ఏం కావాలి? అటువంటప్పుడు ఆ మనసు ఎంత గాయపడి ఉంటుందండి. 2-3 సంవత్సరాలు లేకపోతే 4-5 సంవత్సరాలు పరిచయమైన వ్యక్తి నాకు శాశ్వత కాలం, ఇతను లేకపోతే నేను లేను అంటే అంతకంటే ఎక్కువ కాలం తల్లిదండ్రులు మిమ్మల్ని ప్రేమించారు కదా. మరి ఆ ప్రేమను గుర్తు రాలేదా మీకు? చిన్నప్పటి నుంచి కూడా పెంచి పెద్ద చేసి ఒక ఉన్నతమైన స్థితిలోకి తీసుకెళ్లాలని ఎన్నో కలలుగన్నారే. వాళ్ళు అప్పు చేసి అంతా కాదు, ఇంకా ఆలోచన చేస్తే వాళ్ళు తినో తినక కడుపు మార్చుకొని ఆకలితో నీ ఆకలి తీర్చారు కదా. వాళ్ళ ఆకలి పస్తులుండి మీ ఆకలి తీర్చారు. వాళ్ళు ఏదైనా డబ్బులు ఖర్చు పెడితే, ఒకవేళ పండుగ వచ్చింది అనుకోండి, బట్టలు కొనుక్కుంటే ఎక్కడ డబ్బులు అయిపోతాయని చెప్పేసి ఆ డబ్బులు కూడా దాచుకొని పిల్లలకి పంపించి ఆ రోజున పండగ అందరూ సంతోషంగా ఉంటే మా పిల్లలు సంతోషంగా ఉంటే చాలు అని అనుకున్న తల్లిదండ్రులు కూడా చాలామంది లేకపోలేదు ప్రియమైన వాళ్ళు. అటువంటి సమయంలో తల్లిదండ్రుల యొక్క మనసు గాయపరిచిన వాళ్ళు లేదంటారా? అప్పుడు ఏం చేస్తారు తల్లిదండ్రులు? ఏమంటారండి, నా యొక్క కుమార్తె లేకపోతే నా కొడుకు లేకపోతే నా కొడుకు నా కూతురు ఉన్నా లేనట్టే అని మనసు గాయమైపోద్ది ప్రియమైన వాళ్ళు. అందుకనే దేవుని విసర్జించిన వారు ఖచ్చితంగా సిగ్గుపడతారు. దేవుని విసర్జించొద్దండి. మన మరణం వరకు కూడా ఆయన విసర్జించొద్దు. ఆయన్ని మనం మన జీవితాంతకాలం ఆయన చేయి మనం పట్టుకుందాం, అర్థం చేసుకుందాం. అంటే దేవుని యొక్క ప్రియమైన మాటలు మనం గమనించాలి. దేవుడు మన ప్రేమతో మనకి చెప్తున్న ఈ మాటలు గమనించాలి. దేవుడు మీరు ఒకటే ప్రార్థించండి, ప్రభువా నీ హస్తాన్ని, నీ హస్తంతో నా హస్తాన్ని పట్టుకోండి ప్రభువా. నా హస్తంతో మీ హస్తంతో పట్టుకుంటే నేను ఎప్పుడైనా విడిచిపెట్టవచ్చు, కానీ నన్ను మాత్రం మీరు పట్టుకోండి, నీ చెయ్యి నన్ను పట్టుకొని నిమ్ము అంటాడు భక్తులు. ఏంటి, తండ్రి పిల్లవాడు చేయి పట్టుకుంటే విడిచిపెట్టడండి, చెయ్యి లాగిన విడిచిపెట్టడు. అదే పిల్లలు తల్లిదండ్రులు చేయి పట్టుకుంటే వేలు పట్టుకుని నడిపిస్తారు కదా, పట్టుకోగలుగుతారా? ఎక్కువసేపు ఉండగలుగుతారా? వదిలేస్తారు పిల్లలు. కానీ తండ్రి పిల్లల యొక్క చేయిని కడవరకు కూడా విడిచిపెట్టడండి. ఆ చేయి ప్రియమైన వల్ల అలా పట్టుకోవడంలో మనకు ఒక ధైర్యం ఉందండి. అలా పట్టుకోవడంలో మనకు ఒక అభయం ఉంది ప్రియమైన వల్ల.
తండ్రి పిల్లలను సంరక్షణ ఎప్పుడు కోరుకుంటాడు. అతను పస్తుంటాడు, పిల్లలు పస్తుండవుడండి. అందుకనే మనం ఎప్పుడు కూడా మనల్ని నమ్మిన వారిని ఎప్పుడు కూడా వమ్ము చేయకూడదు, ఆ నమ్మకాన్ని వమ్ము చేయకూడదు. ఇంకా మనం చూడగలిగితే ఎవరు సిగ్గుపడతారు అని చూడగలిగితే లూకా సువార్త 13వ అధ్యాయము 17వ వచనాన్ని చదువుకుందాం. లూకా సువార్త 13వ అధ్యాయము 17వ వచనాన్ని మనం చదువుకుందాం త్వర త్వరగా. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఆయన ఎదిరించిన వారందరూ కూడా సిగ్గుపడిరి. ఇక్కడ సందర్భం మీకు అర్థమైందో లేదో ఏండి, విశ్రాంతి దినాన్న ఆయన ఒక సమాజ మందిరంలో బోధిస్తున్నప్పుడు 18 ఏళ్ల నుండి బలహీనపరచు ఒక దెయ్యం 18 సంవత్సరాల నుంచి ఒక తల్లిని ఏం చేసిందండి? నడుము వంచేసింది. ఏమండి, అదే కదా అక్కడ ఆమె నడుము వంగిపోయి 18 సంవత్సరాల నుంచి ఆమె విశ్వాసంతో 18 సంవత్సరాలు దేవుని దగ్గరకు వచ్చిందండి. ఒకటి కాదు, రెండు కాదు, 18 సంవత్సరాలు అంటే మాటల. 18 సంవత్సరాలు నిరీక్షణ చూసారా? నడుము వంగిపోయిన అంటే దయ్యం పట్టేసి ఏం చేసిందంటే దెయ్యం నడుము వంచేసిందండి. అంత బాధలో కూడా ఇబ్బంది పడుతూ ఏంటి నడుము వంగిపోయిన స్త్రీలను లేకపోతే నడుము వంగిపోయిన వారిని వాళ్ళు నడుస్తున్నప్పుడు ఆలోచన చేస్తే చాలా బాధ ప్రియమైన వాళ్ళు. మనలా చక్కగా నిలబడి నిటారుగా నిలబడి నడవగలుగుతారా? నడవలేరు. మనం చక్కగా అన్ని చూసుకొని నడుస్తాం. రోడ్డు దాటేటప్పుడే మీరు ఆలోచించారు, రోడ్డు దాటేటప్పుడే మనం చాలా జాగ్రత్తగా అటు ఇటు చూసుకొని జాగ్రత్తగా వెళ్తాం. అది నడుము వంగిపోయిన వారండి. రోడ్డు దాటాలంటే చాలా కష్టం కదండి. 18 సంవత్సరాలు ఆ తల్లి ఎంత ఇబ్బంది పడి ఉంటుందండి. ఒకసారి మనం ఆలోచించేయండి. ఎప్పుడైనా సరే ఎదుటివాడి బాధ నీకు అర్థం కావాలి అని అంటే, ఎదుటివాడి బాధ నీకు అర్థం కావాలంటే ఆ బాధ నాది, నేనే ఆ బాధతో బాధపడుతున్నానని ఒక్కసారి మీరు ఊహించుకోండి, ఒక్కసారి మీరు అనుకోండి. ఆ కష్టం ఏంటో మీకు తెలుస్తుంది ప్రియమైన వాళ్ళ. ఆలోచించేయండి. ఏంటి అక్కడ ఏమంటున్నారంటే 16 వచనం కూడా చూడండి. 16 వచనాన్ని, ఇదిగో 18 ఏండ్ల నుండి సాతాను బంధించిన అబ్రహాము కుమార్తె అయిన ఈమెను విశ్రాంతి దినమందు ఈ కట్ల నుండి విడిపింప తగదా? అదే అడుగుతున్నారు వాళ్ళు. వాళ్ళు ఏమడుగుతున్నారు వచ్చి ఏండి, ఆయన ఒక సమాజ మందిరంలో 18 సంవత్సరాల నుంచి ఏంటి 18 సంవత్సరాల నుంచి ఆ నడుము వంగిపోయిన ఆ స్త్రీ, బలహీనురాలుగా ఉన్న ఆమెను స్వస్థపరిస్తే ఏంటి నువ్వు స్వస్థపరుస్తావా? ఎప్పుడు? విశ్రాంతి దినాన్న. విశ్రాంతి దినాన్న ఆమెను స్వస్థపరుస్తావా అని అడుగుతున్నారు. ఆయన ఎదిరిస్తున్నారు. ఏంటి విశ్రాంతి దినాన్న ప్రియమైన వాళ్ళరా, తప్పు చేయడం చెడ్డ పనా, మంచి పని చేయడం చెడ్డ పనా?
చెప్పండి? తప్పు చేయడమే చెడ్డ పని. అంటే విశ్రాంతి దినాన్న మోసే ధర్మశాస్త్రంలో దేవుడు చెప్పినట్టు ఏ పని కూడా చేయకూడదని రాయబడింది. అంటే మంచి పని చేయకూడదా? మంచి పని చేయొచ్చా చేయకూడదా? ఒకసారి ఇదే సందర్భాన్ని ఆలోచిస్తే ప్రియమైన వాళ్ళారా, ఆయన మరొక చోట విశ్రాంతి దినాన్న ఒక వ్యక్తిని బాగు చేస్తారని, ఊసకాలు చేయగల వ్యక్తిని బాగు చేస్తే అక్కడ వచ్చి కూడా ఇదే అడుగుతారు. ఆయన అంటాడు, మీకు గాడిదలు కానీ గొర్రెలు కానీ ఏమైనా ఉంటే విశ్రాంతి దినాన్న గోతులో పడిపోతే మీరు తీస్తారా తీరని అడిగారు. విశ్రాంతి దినాన్ని గొయ్యిలో పడిపోనియండి, మరి తీయడం ఏంటి? పనే కదా, మరి తీస్తారా తీయరంటే తీస్తాము అని అంటే నేను చేసిన పని మంచిదే. అంటే ఒక ప్రాణిని రక్షించడం అనేది మంచి పనే. దేవుడు మంచి పనికి ఎప్పుడు కూడా అడ్డు చెప్పడు, కండిషన్స్ ఏం పెట్టలేదు ప్రియమైన వారు మంచి పనికి. కాబట్టి ఇక్కడ మనం చూడగలిగితే 18 సంవత్సరాలు ఉన్న ఆమెను యేసుక్రీస్తు వారు స్వస్థపరిచినందుకు ఆ రోజున వాళ్ళందరూ కూడా ఎదిరిస్తే, వాళ్ళు ఎదిరించిన వారందరూ కూడా ఒకనొక దినాన్న ఖచ్చితంగా సిగ్గుపడతారు. అప్పుడు వాళ్ళది గొప్ప అనుకోవచ్చు. కానీ మరొక రోజు ఎప్పుడైనా సరే మేము చేసింది పని ఇలాగా ఎదురు ఒక మంచి పని చేస్తున్నప్పుడు ఎదురు చెప్పడం, అడ్డుపడడం అనేది కూడా తప్పే అని వాళ్ళు ఖచ్చితంగా గ్రహిస్తారు. ఖచ్చితంగా ఏం చేస్తారు? సిగ్గుపడతారు. అదే కదా రాయబడి ఉంది. ఆయన ఈ మాటలు చెప్పినప్పుడు ఏ మాటలండి? 18 సంవత్సరాల నుంచి నడుముంగిపోయింది కదా ఆమె, ఆమెను నేను స్వస్థపరిచాను విశ్రాంతి దినాన్న అని, ఇది మంచి పనా చెడ్డ పనా అని అడిగినప్పుడు ఒక వ్యక్తిని సాతాను బంధకాల నుంచి విడిపించాను, ఇది మంచి పనా చెడ్డ పనా, నేను మంచి పని చేశాను కదా అని అడిగినప్పుడు వాళ్ళందరికీ ఏమైందట? సిగ్గు కలిగిందట అండి. ఒక మంచి పని కదా చేసాడు ఈయన. ఎవరైనా సరే లోకమంతా కూడా ఓ పక్కన నిలబెట్టి, యేసుక్రీస్తు వారిని పక్కన నిలబెట్టి ఆయన చేసిన పని చెడ్డది అని లోకమంతా కూడా నిరూపించమనంటే లోకమంతా ఏముంది? విశ్రాంతి దినమైతే ఏముందండి, ఏ రోజు అయితే ఏముంది, ఆయన మంచి పని చేశాడు కదా, ఎవరూ చేయలేరు కదా. అక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా శాస్త్రులు కానీ, పరిచయలు కానీ, సద్దూకయ్యులు కానీ, అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా, సమాజ మందిరంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఎవరైనా ఆమెను 18 సంవత్సరాల నుంచి వస్తుందండి, 18 సంవత్సరాల నుంచి ఆమె వస్తుంది, ఎవరైనా ఆమెను బాగు చేశారా? ఎవరు కూడా బాగు చేయలేదు, వాళ్ళ వల్ల కాలేదు. కానీ ప్రియమైన వాళ్ళ సమాజ మందిరంలో వాళ్ళు విశ్రాంతి దినాన్ని కూడుకునేవారు అప్పుడు పాత నిబంధన కాలంలో. ఏండి, ప్రభు యేసుక్రీస్తు ప్రభువు వారు ఆయన మరణించి ఆదివారం పునరుత్థానుడయ్యాడు కాబట్టి పునరుత్థానము ఆరాధనగా, లేకపోతే ఆయన పునరుత్థానుడయ్యాడు కారణాన్ని బట్టి ఆదివారం నాడు మనం అందరం ఏం చేస్తున్నాం? సమకూడైన ఆరాధించుకుంటున్నాం. అర్థమవుతుందండి? కాబట్టి ప్రియమైన వాళ్ళ విశ్రాంతి దినాన ఆయన చేసిన మంచి పనిని బట్టి 10 మందిలో నిలదీసి అడిగితే అదే అడిగాడు, సాతాను యొక్క బంధకాల నుండి నేను విడిపించాను, ఇది తప్ప అని అడిగాడు. అలాగా అడిగినందుకు ఏమి మాట్లాడకుండా, మారు మాట్లాడకుండా వాళ్ళు ఏం చేశారు తెలుసండి? సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు ప్రియమైన వాళ్ళ. ఏండి, అంటే ఏదని యేసుక్రీస్తు వారిని ఎదిరించారు వాళ్ళు. ఎదిరించినందుకు ఏదో గొప్ప అనుకున్నారు, కానీ ఆయన చేసిన పనికి మరలా ఏం మాట్లాడకుండా, ఆయన అడిగిన దానికి ఏం మాట్లాడకుండా అలా సిగ్గుపడి అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఈరోజు కూడా బైబిల్ తప్పు, యేసు తప్పు, మూడు మేకలు పీక్కోలేడా, చెక్క దేవుడు మాకొద్దు, ఇలాగా ఏళనగా మాట్లాడుతున్నారు చాలామంది. రేపన్న రోజున ఈ రోజున వాళ్ళు తెలియక మాట్లాడుతున్నారు, తెలియక మాట్లాడుతున్నారు. అంటే చాలామంది కూడా నేను ఇదే అనుకుంటున్నాను, వాళ్ళు తెలియక మాట్లాడుతున్నారు. వాళ్ళ మత గ్రంథాలని గొప్ప చేసుకోవచ్చు, తప్పు లేదు. వాళ్ళ మతం గురించి బహిరంగంగా ప్రకటించుకోవచ్చు, తప్పు లేదు. ఎవరు మతం గురించి వాళ్ళు ప్రకటించుకోవచ్చు, కానీ ఎదుటివాడి మనోభావాలు దెబ్బతినే విధంగా మనం మాట్లాడాలని ఏమీ లేదు. కానీ మనం బైబిల్ గురించి మనం మాట్లాడుకుంటే ఎవరు మాట్లాడరు ప్రియమైన వాళ్ళ. ఒకరోజు తాడేపల్లిగూడెం దగ్గర గణపవరం దగ్గర చానమిల్లు అని ఊరుందండి. మా అబ్బాయి ఉన్నాడు, నా సాక్ష్యం కూడా. ఆ రోజున చర్చిలో మీటింగ్ అని సేవకుడు చెప్పాడు. చర్చిలో అండి మీటింగ్ అండి అంటే సంఘ క్షేమాభివృద్ధి కోసం అనేసి నన్ను మాట్లాడమంటే నేను వెళ్ళాను. ఆ చర్చిలో సభ అన్నారు. అయితే తీరా చూస్తే ఆ సభ ఎక్కడ పెట్టారో తెలుసండి? పబ్లిక్ ప్లేస్లో పెట్టారు. ఆ పక్కనే గుళ్ళు ఉన్నాయండి, అక్కడ చెరువు ఉంది. చానమిల్లి అనే ఊర్లో అక్కడ చెరువు ఉంది, వాళ్ళ ఇంటి ఎదురుకుండా చెరువు ఉంది. ఆ చెరువు చుట్టూ అన్య సహోదరుల యొక్క వాళ్ళ దేవాలయాలు ఉన్నాయి. అంటే ఆ స్టేజీ కూడా ఆ గుడి పక్కనే వేశారు. నన్ను కూడా అక్కడ కూర్చోబెట్టారు. ఏంటి పాస్టర్ గారు చర్చిలో కదా ప్రార్థన అన్నారు, ఇక్కడ అంటే అనుకోకుండా విశ్వాసులు వారి ఇంటికాడ పెట్టమన్నారు. మరి నాకు చెప్పాలి కదండి అన్నాను. అయితే ఎక్కడైనా వాకింగ్ చెప్పండి అంటున్నాడు ఆయన. చర్చిలో చెప్పేది వేరు, పబ్లిక్లో మాట్లాడేది వేరు. కాబట్టి నేనేం చేస్తానంటే, ప్రభువా నాకు విషం పరీక్ష నువ్వే పెట్టినట్టున్నావు అనేసి నాకు ఒక అరగంట సమయం నుంచి అరగంట ప్రార్థన చేసుకున్నానండి. ప్రార్థన చేసుకున్న తర్వాత తల్లిదండ్రుల గురించి మీకు చెప్పాను కదండి. క్రైస్తవ సంఘంలో తండ్రి ఎలాగుండాలి, కొడుకు ఎలాగుండాలి, కోళ్ళు ఎలాగుండాలి, కూతురాలు, ఈ విషయాలు గుర్తున్నాయా? ఇవన్నీ కూడా అప్పుడు సిద్ధపడినాయే. అప్పుడు ఈ యొక్క వృద్ధాశ్రమాలు పెరిగిపోతున్న విషయాన్ని, తల్లిదండ్రులను చూసుకోలేని పరిస్థితులు, ఈ పిల్లల యొక్క విధానం అంతా కూడా బిజీ అయిపోయి తల్లిదండ్రులు పట్టించుకోకపోతే ఈ పరిస్థితులన్నీ కూడా వాక్య రూపంలో అక్కడ డైరెక్ట్గా అక్కడ చుట్టూ అందరూ అన్యులేనండి. వీళ్ళొక్కలే విశ్వాసులు ఉన్నారు, వీళ్ళొక్కలే ప్రభు నమ్ముకున్నారు, చుట్టూ అన్ని గుళ్ళే ఉన్నాయి. అయితే అక్కడ చెప్పడానికి కాస్త నాకు మొదట భయం వేసిన దేవుని సహాయం కోరుతూ చెప్పాను. నిజంగా అక్కడ చాలామంది ఆర్ఎస్ఎస్ బ్యాచ్ కూడా ఉన్నారు అక్కడ. వాళ్ళు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి చాలా మంచి విషయాలు చెప్పారండి అనేసి వెళ్ళిపోయారు. తర్వాత సేవకులు అక్కడ వచ్చి, అన్న వాళ్ళు ఎవరో తెలుసు అన్నారు. ఎవరు తమ్ముడు అంటే వాళ్ళ సంఘ విశ్వాసులు అనుకున్నాను. లేదన్న ఆర్ఎస్ఎస్ బ్యాచ్ అన్నాను.
ఆలోచించండి ప్రియమైన. అంటే వాళ్ళు వచ్చి మా దేవుణ్ణి ఏదైనా ప్రకటిస్తే, మా దేవుణ్ణి గురించి ఏదైనా వాళ్ళు మాట్లాడితే వంక దొరికితే చాలు వచ్చి అలర్ట్ చేయాలనుకుని వాళ్ళు రెడీగా ఉన్నారు. వంక దొరికితే చాలు మనము అక్కడ ఉన్నాయన్ని కూడా అన్య దేవతల గుళ్ళు, అన్యుల మధ్య మాట్లాడాం. కానీ దేవుడి గురించిన సంగతులు మనమే మాట్లాడాం. వాళ్ళు వచ్చి షేక్ హ్యాండ్ ఇచ్చి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు చెబుతుంటే, ఇదేంటి తమ్ముడు ఈ విషయం మరి ముందు చెప్పొచ్చు కదా, ఇటువంటి వాళ్ళు ఉన్నారని ముందు చెప్పొచ్చు అంటే అన్ని షాక్లు అండి అక్కడ. ఏంటి ప్రతిసారి దేవరి పిల్లలు కూడా అదే విషయం. అంటే ఆలోచించండి, దేవుడు తన మాటలను బైబిల్ టు బైబిల్ మనం మాట్లాడుకున్నాం అనుకోండి, ఎవ్వరు కూడా మాట్లాడరు. బైబిల్ మానేసి ఆ వాళ్ళ గురించి వీళ్ళ గురించి మాట్లాడుకునే పరిస్థితి ఎందుకు చెప్పండి. ఈరోజు ఇదేంటి చిలకంపాడు అనే ఊరిలో అన్ని జనుల మధ్య పబ్లిక్ మీటింగ్ ఉందండి ఈరోజు, ఒక బర్త్డే మీటింగ్ అనమాట. అది కూడా చెప్పారు వాళ్ళు, అన్ని జనులండి, అందరూ అన్యులు అక్కడ పెట్టామండి, మీరు సిద్ధపడండి అని ముందే చెప్పారు. అయితే ప్రియమైన వాళ్ళారా, యేసుక్రీస్తు వారు గురించి మనం ఉన్నది ఉన్నట్టుగా బైబిల్ దాటి మనం మాట్లాడితే ఖచ్చితంగా వాళ్ళు రావచ్చు. కానీ బైబిల్ టు బైబిల్ మనం మాట్లాడమనుకోండి ఎవ్వరు రారు. ఎవరి గురించి మనం ఎందుకండి, యేసుక్రీస్తు వారు చేసింది అదే. ప్రియమైన వాళ్ళారా, 18 సంవత్సరాల నుంచి నడుము వంగిపోయిన ఒక తల్లిని ఆమెను విశ్రాంతి దినాన బాగు చేస్తే వాళ్ళు ఏమని అడుగుతున్నారు? ఏ నీకేమన్నా బుద్ధి జ్ఞానం ఉంది ఇలా కదా ఇప్పుడు అడుగుతారు, బుద్ధి జ్ఞానం ఉందా, ఏంటి ఇలా చేసావు అని అంటే, నేను చేసింది మంచి పనా చెడ్డ పనా మీరే చెప్పండి అన్నారు. అనేటప్పటికీ సిగ్గుపడి వెళ్ళిపోయారండి. ఆలోచించండి, ఇంకెవరు సిగ్గుపడతారు అని చూడగలిగితే కీర్తన గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. నేను నా మాటలు ముగిస్తున్నాను. ఇంకెవరు సిగ్గుపడతారు? 6వ అధ్యాయం 10వ వచనం, కీర్తన గ్రంథం 6వ అధ్యాయం 10వ వచనం. నా శత్రువులందరూ సిగ్గుపడి బహుగా అదురుచున్నారు, వారు ఆకస్మికంగా సిగ్గుపడి వెనుకకు మళ్ళుదురు. ఏమండి, ఇక్కడ దావీదు గారు తన జీవితంలో జరిగిన సందర్భాలను జ్ఞాపకం చేసుకుంటూ, దావీదు గారికి అంటే ఆయన బలాఢ్యుడు, యుద్ధంలో నైపుణ్యం కలిగిన వాడు, అతి చిన్న వయసులో ఆజానుబాహుడైనటువంటి గొలియాతును కూడా అతి చిన్న రాయితో ఏండి గురి చూసి కొట్టి అతను చంపేశాడు ఫిలిష్తీయుడను. చాలా చోట్లకి ఫిలిష్తీయుల మీదకి యుద్ధానికి వెళ్ళాడు, ఈ జయాన్ని పొందుకున్నాడు. అమాలేకుల మీదకి ఇంకా ఎంతోమంది శత్రురాజుల దగ్గరికి వెళ్ళాడు. దావీదు వస్తున్నాడు అంటే చాలండి, శత్రువులు వచ్చి అతనికి లొంగిపోయేవారు అనమాట. అంత భయం దావీదు అంటే. దీనికి కారణం ఎవరు? దావీదు యొక్క బలమా? దావీదు యొక్క శక్త? దావీదు యొక్క చుట్టూ ఉన్న సైన్యమా? కాదు.
దావీదు వెనకాలన్న దేవుడు అనే విషయాన్ని గమనించాలి. ఆయన అంటాడు కదా, యుద్ధము దావీదుది కాదు, యుద్ధము దావీదు సైన్యానిది కాదు, యుద్ధము దావీదు బలానిది కాదు, యుద్ధము దావీదు మేనల్లుడిది కూడా కాదు. యుద్ధం ఎవరిది? దేవునిది, యెహోవాదే. ఆయనే యుద్ధం చేసి పక్షాన్ని నిలబడి, దేవా వాళ్ళ ఇద్దరికి వాళ్ళ మీదకి నేను పోవచ్చా అంటే వెళ్ళు దావీదు అంటే, దేవుని మాట చెప్పినప్పుడే దేవుడు వెళ్ళమంటేనే దావీదు వెళ్ళి యుద్ధం చేసేవాడు. కానీ ప్రియమైన వాళ్ళ తన జీవితంలో అంటే ఎప్పుడు కూడా ఆయన సిగ్గుపడే పరిస్థితి ఎప్పుడు కూడా తెచ్చుకోలేదు. కానీ ఒకానొక సమయంలో బత్షెబ విషయంలో అతను చేసిన పని మాత్రమే అతను సిగ్గుపరిచింది. తప్పు చేశాడు కాబట్టి సిగ్గుపడ్డాడు. ప్రియమైన వాళ్ళ, తప్పు చేయని వాడు ఎప్పటికీ సిగ్గుపడడు. ఆలోచించండి, ఎప్పటికీ కూడా సిగ్గుపడడు. తప్పు చేయని వాడు, యథార్థంగా ఉన్నవాడు ప్రియమైన వాళ్ళరా, తప్పునైనా సహిస్తాడు, బాధనైనా అనుభవిస్తాడు, శ్రమనైనా అనుభవిస్తాడు తప్ప మాట పడడు. ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా. ఏమంటున్నాడు దావీదు గారు? నా శత్రువులందరూ కూడా సిగ్గుపడి బహుగా అదురుచున్నారు అంటున్నాడు. కాబట్టి ఆలోచించండి ప్రియమైన వాళ్ళరా, శత్రువులు కూడా సిగ్గుపడతారు. ఎందుకనంటే నీ పక్షాన ఉన్నవాడు లోకాన్ని కలిగించినవాడు. ఏంటి, ఒక మంచి మాట ఉంటుంది, మనలో ఉన్నవానికంటే లోకంలో ఉన్నవాడు గొప్పవాడా, మనలో ఉన్నవాడు గొప్పవాడా? లోకంలో ఉన్నవాడు అపవాది, నీలో ఉన్నవాడు గొప్పవాడు. అర్థమవుతుందా? ఒంటరిగా ఉన్న నీవు 1000 మంది అవుతావు అంటున్నాడు. అంటే మనకెవ్వరూ లేరు అని అనుకుంటున్నాం మనం. మనకెవ్వరు లేరు, నాకెవ్వరూ లేరు, నేను ఒక్కడనే, నన్ను ఎవరు కూడా పట్టించుకోవట్లేదు, నేను అనాథని, నాకు అందరూ ఉన్న అనాథలా నేను బ్రతుకుతున్నాను అని అనుకుంటున్నావేమో. దేవుణ్ణి నమ్మిన నీవు, ఇదిగోండి బైబిల్ పట్టుకొని యథార్థంగా చెప్తున్నాను, దేవుని నమ్మిన నీవు ఒక విషయాన్ని ఖచ్చితంగా జ్ఞాపకం పెట్టుకోవాలి. ఎందుకంటే ఈ లోకంలో అందరూ నిన్ను విడిచిపెట్టిన ఆయన నిన్ను విడిచిపెట్టను అనేసి వాగ్దానం చేశాడు. ప్రియమైన వాళ్ళ, నిన్ను విడిచిపెట్టను, నిన్ను విడువను, ఎడబాయను అన్నాడు. ఆయన మీద పరిపూర్ణంగా నువ్వు ఆధారపడితే నిన్ను ఎలా విడిచిపెడతాడు చెప్పండి? దేవుడు ఎట్టి పరిస్థితులు కూడా విడిచిపెట్టడు. అంత అమూల్యమైన మాటలు, ఆదరణిచ్చే మాటలు, ధైర్యపరిచే మాటలు ఈ పరిశుద్ధ గ్రంథంలో ఉన్న ప్రియమైన వాళ్ళ. పరిశుద్ధ గ్రంథం ఇది, పవిత్రమైన గ్రంథం ఇది. దేవుడు తన మనసులో ఉన్న మాటలను తెలియజేసిన గ్రంథం ఇది. మీరు మనసు పెట్టి చదివితే నీకు అర్థం అవుతుంది. తప్పులు నేను చదివితే తప్పులను ఎదుర్కొంటావు. నా తప్పులేంటి అని చదివితే ఇందులో ఉన్న విషయాలు అర్థమవుతుంది. ఒక మాట చెప్పిన మాటలు ముగిస్తాను. ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు మీ అందరికీ తెలుసు. ఆచార్య ఆర్ఆర్కే మూర్తి గారు ఆయన అన్యుడిగా ఉన్నప్పుడు క్రైస్తవుడిగా మారలేదండి. ఆయన ఏంటి, ఆయన బైబిల్లో తప్పులున్నాయి అని వెతకడానికి బైబిల్ చదవడం మొదలుపెట్టాడు.
బైబిల్ అంతా చదివాడు, బైబిల్ చాలా బాగా చదివాడు అండి. ఆయన తప్పులు పట్టుకుందామని చదివాడు, లాస్ట్కి అతనిలో ఉన్న తప్పులు బైబిల్ పట్టుకుందంట. ఆయన ఇచ్చిన స్టేట్మెంటే, నేను మాట్లాడుతున్న మాటలు కాదు. ఆరోగ్య మూర్తి గారు ఏంటి, ఆయన రేడియో ప్రసంగికుడు, అయినా టీవీ ప్రసంగికుడు. ఇప్పటికీ కూడా ఆయన ప్రసంగాలు మనకి యూట్యూబ్లో కూడా లభ్యమవుతాయండి. ఆయన మాట్లాడతాడు, నేను బైబిల్ గ్రంథంలో ఉన్న తప్పులను పట్టుకోవడానికి నేను బైబిల్ని చదవడం మొదలుపెట్టాను, కానీ నాలో ఉన్న తప్పులను బైబిల్ పట్టుకుంది అన్నాడు. కాబట్టి ఈరోజు కూడా బైబిల్ తప్పుగా ప్రకటించే వాళ్ళందరూ కూడా ఏదో ఒక రోజున సిగ్గుపడతారు. దేవుణ్ణి ఎదుట దేవునికి శత్రులైన వారు కూడా ఏదో ఒక రోజున సిగ్గుపడతారు. ఆలోచించేయండి. దేవుని విసర్జించిన వారు, దేవుని ఎదిరించిన వారు, అంతేకాదు మీ సత్ప్రవర్తన మీద నింద వేసేవారు కూడా సిగ్గుపడతారు. ఆ రోజు ఖచ్చితంగా వస్తుంది. కానీ మీరు బాధపడకండి. వాళ్ళు ఏమన్నట్టు అన్నారు, ఆ మాట అన్నారు అని మీరు బాధపడకండి ప్రియమైన వాళ్ళారు. కాబట్టి ఒకసారి ఆలోచించేయండి. దేవుడు చెప్పే మాట ఏంటంటే, ధైర్యం చెప్పే మాట ఏంటంటే, మీరు ఎప్పుడు కూడా సిగ్గునందరు, మిమ్మల్ని సిగ్గుపరిచే వాళ్ళు సిగ్గుపడతారు. కాబట్టి ధైర్యంగా ఉండండి ప్రియమైన వాళ్ళారు. దేవుడు ఈ మాటలు మీ హృదయంలో ఫలింపచేయాలని కోరుతూ నా మాటలు ముగిస్తున్నాను. Thank you.